ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఈరోజండి మేము అమ్మవారికి మా గుళ్ళో శాకంబరి అవతారం పెట్టారండి అమ్మవారికి. అయితే మేము ఆషాఢ మాసంలోనే మా గురువుగారు సామూహికంగా మణిదీపాలు చేసేవారండి. ఒకసారి వీడియోస్లో చెప్పాను కదండి, ఆషాఢ మాసంలోనే చేసేవారు. ఎందుకంటే అమ్మవారికి ఆషాఢం ఇష్టమని చెప్పి ఆషాఢ మాసంలో చేసేవారండి. మేము చాలా రోజుల నుంచి చేయట్లేదండి, గుళ్ళో చేయలేదు. అందుకని చెప్పి మా బ్యాచ్లో ఒక ఆంటీ అన్నారు, అమ్మ మనం ఏమీ చేయలేదు చాలా రోజుల నుంచి సుబ్బమ్మ ఆంటీ అని, అమ్మవారికి ఆషాఢ మాసంలో మనం ఏమీ ఇవ్వలేదు, ఈ సంవత్సరం మనం అమ్మవారికి సారి పెడదామమ్మా అని చెప్పారండి. అలాగేనా అంటే అలాగే చేద్దాము అంటే ఈరోజు ఏంటంటే మాకు ఆషాఢ మాసం స్టార్ట్ అయ్యాక రెండో వారము శాకంబరి అవతారం పెడతారండి మా శ్రీనగరం దుర్గాదేవి గుడిలోనే. అయితే ఆ రోజే మనం చేసుకుందామంటే అనేసి అంటే బ్యాచ్ అందరూ కూడా ఏమందామమ్మా అంటే అందరూ అలాగే చేద్దామన్నా అని అన్నారండి. అందరూ కూడా స్వీట్లు ఎవరికి తోచినవి ఎవరికి నచ్చినవి వాళ్ళు వాళ్ళు తయారు చేసుకొని తెచ్చుకున్నామండి. బ్యాచ్ అందరమీ కూడా పసుపు కుంకుమ చీర జాకెట్టు ఇంకా అమ్మవారికి గాజులు పువ్వులు అన్నీ మనకి ఏమి తోచినవి అవన్నీ కూడా పెట్టి ఈసారిని మేము అమ్మవారికి సమర్పించుకున్నామండి. ఈరోజు నేను ఆ వీడియోస్ ఫొటోస్ పెడతానండి, చూడండి. మా ఆత్మబంధువులు గ్రూప్ తరపు నుంచి మా పారాయణ బ్యాచ్ అందరం కూడా మాకు తోచిన విధంగా మాకు తెలిసిన విధంగా మేము చేసామండి. అది అమ్మవారికి మేము ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని సంకల్పంతో ఎప్పుడూ ఉన్నా చేయలేకపోతున్నామండి. ఒక్కొక్కసారి చేయలేకపోతున్నాము. అంత అందంగా వైభవంగా అంగరంగంగా చేసేవారండి మా గురువుగారు మణిదీపం పూజలు. అయితే ఈ ఈ ఎప్పుడో మా గురువుగారండి అమ్మవారికి మనం సారి పెట్టాలమ్మా సారి పెట్టాలమ్మా అన్నారు, కానీ చేయలేకపోయామండి. ఇప్పటికొచ్చి మా బ్యాచ్ తయారయ్యాక మేము అమ్మవారికి సారి ఇవ్వలేదండి. అంటే మేము పూజలు అవి చేయడము ఏవో ఒకటి చేయడం తప్ప ఈ సారి మాత్రం మేము ఇవ్వలేదండి. మా గురువుగారు అయితే ఒకసారి అన్నారు, ఇద్దామమ్మా మన బ్యాచ్ అందరమని. అప్పుడు ఇవ్వలేకపోయామండి. ఇప్పుడు ఇలాగా మా గురువుగారి ఆశ కోరిక నెరవేరిందండి. మేమందరం కూడా చాలా చాలా సంతోషపడ్డాము, ఆనందపడ్డాము. అమ్మవారికి సమర్పించుకొని లలితా సహస్రనామం చదివి అమ్మవారికి ఒక పాట పాడి మేము మళ్ళీ ఈరోజు శాకంబరి కదండి అమ్మవారు, అమ్మవారికి మా గురువుగారు ఆకుకూరలతో ఒక పాట రాశారండి.
అమ్మవారికి ఆకుకూరలు సమర్పించినప్పుడు శాకంబరి అవతార రోజు అని చెప్పి ఒక పాట రాశారండి. చాలా మంచి పాట అండి. మీకు మరి మరొక వీడియోలో నేను ఆ పాట పెడతానండి. మీరు అందరూ కూడా వినుదురు కానీ ఈ వీడియోస్ ఫొటోస్ చూడండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని, అందరూ చూస్తారని ఆశిస్తున్నానండి. ఇది మా బ్యాచ్ అందరి ఛానల్, నా ఛానల్ కాదండి. ఎందుకంటే మా ఆత్మబంధువులు పేరు పెట్టింది మా గురువుగారు, అందుకని చెప్పి ఈ ఛానల్ మా గ్రూప్ అందరికీనండి. ఈ ఇందులో ఏ సక్సెస్ అంటే విజయం చెందిందంతా మా బ్యాచ్ అందరికీ దక్కుతుందండి. ఈ ఛానల్ చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.